చాలా మందికి పెళ్లి కావట్లేదు అని పెళ్లి జరగాలని పూజలు పురస్కారాలు ఎన్నో నోములు మోస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ 6 మొక్కల్ని నాటండి, పెళ్లి యోగం ఉంటుంది, కుజ దోషం పోతుంది. ఆ మొక్కలేంటో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
నెంబర్ 1 తులసి మొక్క. తులసి మొక్క అనేది మతపరమైన ఆరాధనకి పనికొస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవడం వల్ల, వారానికి ఒకసారి పూజ చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుంది. వివాహం అనేది త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. తులసి మొక్కను పెంచడమే కాకుండా దాన్ని సరిగ్గా పెంచితే మాత్రం వైవాహిక జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక అరటి చెట్టును కూడా వివాహంలో అడ్డంకులను తొలగించడానికి, ఏదైనా పెళ్లి సమస్యలు, దోషాలు ఉన్న వాళ్ళకి ఈ అరటి చెట్టు అనేది ఎంతో పాత్ర పోషిస్తుంది. హిందూ మతంలో అరటి చెట్టును పవిత్ర వృక్షంగా భావిస్తూ ఉంటారు. ఇది ఇంటికి సానుకూల శక్తిని తెచ్చే చెట్టుగా కూడా పరిగణించబడింది. కాబట్టి ఎవరికైనా పెళ్లికి సంబంధించిన దోషాలుంటే అరటి చెట్టును పూజించండి, నెయ్యి దీపం వెలిగించండి, పరిష్కారం అనేది అవుతుంది. ఇక మల్లె మొక్కను కూడా ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీకు పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఆనందం, కెరియర్ పురోగతి కూడా ఉంటుంది. ఇంట్లో సానుకూల శక్తి అనేది వ్యాపిస్తుంది. వివాహానికి అడ్డంకులు, కుజదోషాలు ఇలాంటివి ఉంటే కూడా తొలగిపోతాయి. ప్రేమ జీవితంలో సమస్యలున్నా కూడా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రేమని తల్లిదండ్రులు అంగీకరిస్తారు. అలాగే బంతి పువ్వు చెట్టు కూడా ఇంట్లో ఉండటం వల్ల ప్రశాంతత ఉంటుంది. అలాగే జీవితంలో పెళ్లికి సంబంధించిన అడ్డంకులు ఏవైనా ఉన్నా, ప్రేమ పెళ్లి ఇంట్లో వాళ్ళు అంగీకరించకపోయినా కూడా ఈ బంతి పువ్వు మొక్కని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనశ్శాంతి, స్వచ్ఛత ఉంటుంది. ఇంటికి తూర్పు వైపున ఈ బంతి పువ్వు మొక్కనైతే పెట్టుకోవాలి. ఇక పియోని మొక్కని అంటే పువ్వుల రాణి అని కూడా అంటూ ఉంటారు. ఇది చూడడానికి ఎంతో అందంగా, ప్రేమకు చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అందుకనే ఈ మొక్క కూడా ఇంట్లో ఉండటం వల్ల పెళ్లి సంబంధ దోషాలు అనేది తొలగిపోతాయి. ఇక ఆర్కిడ్ మొక్క, ఇది చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది. ప్రేమకి అందానికి చిహ్నంగా భావిస్తుంటారు. ఈ మొక్క ఇంట్లో ఉంటే కూడా పెళ్లి సంబంధాలు త్వరగా కుదురుతాయి, పెళ్లి యోగం అనేది త్వరగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఈ 6 మొక్కలు ఇంట్లో నాటుకుంటే పెళ్లికి సంబంధించిన సమస్యలు, కుజ దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి.